ది కుక్క పిల్లం చూసే పోతాను అంటే ఒకటి చెప్తే నేను తెలివైన కానీ అది పిల్ల అన్నాడు రెండో వాళ్ళు చెప్తే ఏ ప్రతి మళ్ళా చూస్తున్నాడు మళ్ళా నిర్ధారించుకు ముందు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పిల్లల్లో పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కానీ కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు రేండి పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు నేను మనోహాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం నేను ఏదైతే ఆమె ఇచ్చాం సూపర్ సిక్స్ అవన్నీ చేపిస్తాం అది చేయించడమే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి నేను అందగా ఉంటా చేయించే బాధ్యత నాది ఇప్పటికే మీరు చూశారు ముప్పై రోజులు కూడా రాలేదు వచ్చిన వెంటనే నేను చెప్పిన ప్రకారం పింఛన్లు పెంచాం మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అది పేదవాళ్ళ పైనండే ప్రేమ ఇందులో పక్క మీరు ఒకసారి చూస్తే మా తండ ఉద్యోగాలు లేవంటే మెగా డీఎస్పీ హామీ ఇచ్చాను మొదటి సంతకం పెడతానని చెప్పాను మొదటి సంతకం పెట్టాను కేబినెట్ మొదటి కేబినెట్ లో పెట్టాను ఆమె గురించి నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మూడోది మీ భూములన్నీ కొట్టేయాలనుకున్నాడు కొట్టేయాలనుకుంటే నేను ఆ రోజు హామీ ఇచ్చాను మీరు ఏం భయపడద్దండి ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు ల్యాండ్ గ్రామింగ్ యాక్ట్ ఇది జగన్ వేసిన పెద్ద స్కెచ్ ఇది దీన్ని ఇమ్మీడియట్ గా కంట్రోల్ చేస్తా రద్దు చేస్తామని చెప్పి రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్లు నూట ఎనభై క్యాంటీన్లు నూట ఎనభై మూడు ఉన్నాయి ఆగస్టు పదైదు నుంచి ప్రారంభిస్తాం పేదవాడికి అన్నం పెడతాం అన్నం పెడితే సహించలేని మనస్తత్వం ఈ ఆయన పేరు నేను చెప్పకూడదు చెప్తే చాలా చిన్నగా ఉంటుంది అలాంటి వ్యక్తి వీళ్ళంతా సైకో మా తమ్ముళ్ళు ఇంకా మర్చిపోలేదు మర్చిపోతే భయంకరం మేము మొన్న కూడా చెప్పా అందరితో మాట్లాడుతున్న ప్రపంచం అంతా అందరూ మీరంటే మాకు అభిమానం ఉంది మీ మీద నమ్మకం ఉంది మేము వస్తామంటున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ అది లేస్తే ఏమవుతుంది కాదు అటు కూడా ఆలోచించమే చెప్పాను ఆ భూతానికి భూత వైద్యులు చూసుకుంటున్నారు శాశ్వతంగా ఆ భూతాన్ని వదిలించే బయట మా ప్రజానేకానికి అప్ప చాలా స్పష్టంగా చెప్తాను ఆ భూతాన్ని పూర్తిగా కంట్రోల్ చేసేది భూత వైద్యులు మీరే గుర్తుపెట్టుకోవాలి అది కంట్రోల్ చేసి ముందుకు పోదాం అదే సమయంలో మా తమ్ముళ్ళందరికీ ప్రజలందరికీ మీ ఆదాయం పెంచే మార్గం అదే నైపుణ్య అభివృద్ది కోసం సెన్సస్ తయారు చేస్తున్నాం అందులో ఏ విధంగా మీ ఆదాయం పెరుగుతుంది యువతకు ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి ప్రపంచం మొత్తం రాణించాలంటే ఎలాంటి నైపుణ్యం మీకు కావాలో అది పిచ్చే బాధ్యత మాది దానికి కూడా శ్రీకారం చుట్టామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా అన్నింటి ముఖ్యంగా ఇసుక ఉచిత ఇసుక ఫ్రీ ఏం తమ్ముళ్ళు ఎన్నికల ముందు చెప్తాను ఫ్రీ ఇసుక ఇస్తాను ఉచిత ఇసుక ఇస్తాన్నాం మాట నిలబెట్టుకున్న పార్టీ ఎన్డీఏ పార్టీ అని కూడా మీకు తెలియజేస్తున్నా మీరందరూ ఒక పక్క నా మీద కాని పవన్ కళ్యాణ్ గారి పని కాని నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాలు ఎన్డీఏ చెప్పిన విషయాలన్నీ కూడా మీరు నమ్మారు పూర్తిగా విశ్వసించారు మాకు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించారు మేమందరం కూడా మీకు రుణపడున్నాం తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం ఎట్టి పరిస్థితుల ఆలోచన ఒకటి ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయాలనేది ఏకైక ధ్యేయం ఇప్పుడు ఎక్కడున్నామంటే అందరికంటే కానున్నాం మొన్న జీతాలు కూడా ఇవ్వలేవు పెన్షన్లు ఇవ్వలేమంటే నేను ఒకటే చెప్పా ఏం చేస్తారో నాకు అనవసరం ఒకే రోజు పెన్షన్ ఇవ్వాలి అందరికి ఇవ్వాలని వాలంటీర్స్ ఉంటేనే సాధ్యం అని చెప్పిన పెద్ద మనుషులకు బుద్ధి చెప్పాలని సచివాలయ సిబ్బందితో ఒకే రోజు ఇచ్చాం ఒకే అందుకనే సచివాలయ సిబ్బందితో ఒకే రోజు పింఛన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం కాదా అడుగుతున్నా మిమ్మల్ని జీతాలు ఇవ్వలేమంటే సాధ్యం కాదని ఒక పక్క పింఛన్లు ఇస్తూనే ఇరవై పక్క ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇచ్చాం రెండు కూడా చేశామంటే అది పార్టీకి ఉండే కమిట్మెంట్ తప్పకుండా చేస్తాం మీరు కూడా ఒకటే చెప్తున్నా ఈ రోజు మీ ఉత్సాహం చూశాను ఊర్లు ఊర్లు కదిలిచ్చారు మనసు నిండా అభిమానమే ఎంత అభిమానం అంటే ఆ అభిమానాన్ని పూల వర్షం కురిపించి బ్రహ్మాండంగా మనకు స్వాగతం పలికారు నేను మిమ్మల్ని గోడలో ఒకటి మేము పనులు చేస్తాం మీరు ఆలోచించి అవి ఇన్ని ఏ విధంగా అమలు చేస్తున్న చూసుకోండి నేను చెప్పేది మా నాయకులు చెప్పే మాటలు కూడా మీరు అనండి ఇన్ని మీరు సహకరించండి మీ యొక్క శ్రేయస్సే మా అభిమతం పని పనిచేస్తాం ఏ పని చేసినా ఈ రోడ్లన్నీ చూస్తున్నా ఏం చేయాలని నాకే అర్థం కావడంలా ఆ గొయ్యల్లో యువన పూడ్చంలో ఎవరిని పూడ్చాలి ఆ గొయ్యల్లో ఆ గొయ్యలు పెట్టిన వాళ్ళు పూడ్చాలి ఇప్పుడు మనం ఆ పరిస్థితులు ఉన్నాయి మొత్తం రాష్ట్రమే గుంతలైపోయింది మన బ్రతుకలే ఆగమైపోయినాయి కానీ ఈ రోజు మిమ్మల్ని చూస్తే మాత్రం నాకు అనిపిస్తుంది మొన్నటి వరకు నేను వస్తే దిక్కు దిక్కు అంటే వచ్చేవాళ్ళు ధైర్యంగా కూడా వచ్చేవాళ్ళు కాదు నేను ఏదైనా జోక్ వేసినా మీరు నమ్మేవాళ్ళు కాదు ఈ రోజు మీకు ఒక స్వాతంత్రం వచ్చినట్టు మీ మనసులు చూస్తా ఉంటే మీ ముఖాలు చూస్తా ఉంటే ఎక్కడికక్కడ ఉత్సాహంగా కనపడుస్తున్నాడు అంత ముందుకు నాకు జ్ఞాపకం ఉండేది సౌత్ నార్త్ కొరియాలో కిమ్ ఉందా ఆయన ఉన్నాడు అక్కడ నవ్వితే కొడతారు ఏడిస్తే కొడతారు మీ ఇంట్లో ఎవరైనా సరిపోతే ఏడిస్తే కొడతారు మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగితే నవ్వితే కొడతారు అలాంటి జిమ్ ఇక్కడ ఉన్నారు మనకు వరకు అందరూ ఇబ్బందులు పడ్డాం కానీ ఈ రోజు మాత్రం మీకు రియల్ గా చెప్తున్నా ఫస్ట్ మీరందరూ కూడా వాక్స్ వద్దరే కాకుండా హ్యాపీగా ఉండడం కోసం భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి మేము మీకు అండగా ఇంతం చేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఆయన వస్తే దారంతా చెట్లు కట్టేసాడు అవునా కాదా ఎక్కడ చూసినా పరదాలు కట్టేసాడు అవునా కాదా ఎక్కడ చూసిన షాపులన్నీ మూసేసేవాడు అవునా కాదా మా వాళ్ళు ఒక చిన్న తప్పు వేశారు కార్పెట్ వేసారు ఇప్పుడే చెప్పా ఇక్కడ రాజు రాలేదు పెద్ద కింగులు రాలేదు ప్రజలకు సేవకులు వచ్చా పొలాల్లో నడుస్తాం లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం ఈ కార్పొరేట్ కల్చర్ ఇంకా కూడా మీ మైండ్ లో కొంచెం ఉంది అధికార యంత్రాంగం మొత్తం మారాలి నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్పెట్ ఉండదు ఉంటే కార్పెట్ వేసిన యాక్షన్ తీసుకుంటా అంటే అందరం పుట్టింది మట్టిలో నుంచే మళ్ళా చనిపోతే పోయేది వరకే ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే మీ జీవితాలకు వెలుగు చూపించగలిగితే అది శాశ్వతం మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్నానం ఉంటుంది దానికోసమే పనిచేస్తాం తప్ప అధికారం వస్తానే కార్పెట్లు అధికారం పోతే కార్పెట్ లాగదు అది ఇవన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి అవన్నీ కూడా ఎప్పుడు కూడా ఇలాంటి అవకాశం ఇవ్వని ప్రతి ఒక్క పైసా పొదుపు చేస్తాం ఆ పైసా మీకోసం ఖర్చు పెడతామని మరొక్కసారి మీ అందరికీ కామెంట్స్ అందరికి నమస్కారాలు జై హింద్ జై ఎన్డిఏ అందరికి నమస్కారం